హలో అండి, ఇప్పుడు మీకు చూపిస్తున్న శారీ వచ్చేసి ప్యూర్ బనారస్ అండి. బనారస్లో మనకి weaving mistake sarees, katan sarees అనమాట. Pure Banaras katan silk sarees. ఒకసారి ఫ్యాబ్రిక్ చూడండి, చాలా బాగుంటుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మనకి బంచెస్ టైప్లో ఇలా వచ్చేసింది. వీవింగ్, టోటల్ వీవింగ్ డిజైన్తో వచ్చేసింది అనమాట. దీంట్లో మిస్టేక్స్ అయితే ఏమీ లేదు, అంటే కనిపించని మిస్టేక్స్ అయితే ఉన్నాయన్నమాట. ఏం కనిపించలేదు, ఏమైనా కనిపిస్తే నేను చెప్పేస్తాను. ఇంకా డ్యామేజ్ అంటారా, దీంట్లో అయితే కథాన్స్లలో ఏం డ్యామేజ్ అయితే రాలేదు. మనకి ఒకసారి బార్డర్ చూసుకున్నట్లయితే పల్లకిలో పెళ్లి కూతురు మోడల్ అయితే బార్డర్ వచ్చేసింది. టోటల్ శారీ అంతా కూడా మీకు బంచెస్ టైప్లో వచ్చేసింది. నెక్స్ట్ పళ్ళు పాటు చూసినట్లయితే ఇలా వచ్చేసింది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ పళ్ళు వచ్చేసిందో. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు టైప్లో ఇచ్చేసారు. నేను ఇలా చూపిస్తాను, మీకు ఈజీగా అర్థమవుతుంది. చూడండి డిజైన్ అయితే వావ్ సూపర్గా ఉంది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కాన్సెప్ట్లో ఇచ్చేసారు. దీనికి బ్లౌజ్ పీస్ చూసినట్లయితే అది కూడా స్పెషల్గానే ఇచ్చేసారు. బూటీ డిజైన్, చిన్న చిన్న బూటీ డిజైన్, మీరు స్టిచ్ చేయించుకునేలానే ఉంది. ఇంకా డ్యామేజెస్ అయితే ఏం లేదండి, కథన్స్లో ఏమీ లేదు. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 1200 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది హైదరాబాద్ అయితే. వేరే దగ్గరికి అయితే మీకు కొరియర్ని బట్టి ఉంటుంది అన్నమాట. ఇండియన్ పోస్ట్ అయితే మీకు 40 రూపీస్ 50 రూపీస్లోనే వచ్చేస్తుంది. ఒకవేళ వేరే స్టేట్ అనుకోండి ఏరియాని బట్టి ఉంటుంది. నేను చెప్పేస్తాను, మీరు మెసేజ్ చేస్తే. ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇవి వీవింగ్ మిస్టేక్లో వచ్చిన శారీస్ కాబట్టి సింగిల్ సింగిల్ శారీస్ మాత్రమే ఉంటాయండి. ఇది కూడా చాలా బాగుంది, ఎంత బాగుందో చూడండి అసలు. సిల్వర్ వీవింగ్తో వచ్చేసింది టోటల్ శారీ అంతా సిల్వర్ వీవింగ్. ఇది కూడా కథాన్ సిల్క్లో వచ్చేసింది. బనారస్ కథాన్ సిల్క్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇది బయట కొనుక్కుంటే మీరు 5-6 థౌజండ్ ఈజీగా ఉంటుంది. చిన్న బార్డర్ పైన చూసినట్లయితే, ఇంకా కింద బార్డర్ వచ్చేసి మనకి స్కాలప్ టైప్లో వచ్చేసింది బార్డర్. చూడండి మ్యాంగో డిజైన్తో చాలా బాగుంది. మధ్య మధ్యలో సెంటర్లో చూసినట్లయితే చిన్న చిన్న బూటీ డిజైన్. దీని పళ్ళు కూడా హైలైట్ చేసేసారు. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి plain blouse piece with border అయితే వచ్చేసింది. సాఫ్ట్ అని చెప్పాను కదా, ప్యూర్ ఉంటుంది. మీరు మార్కెట్లో ఒకసారి చూడండి, 5-6 థౌజండ్ ఈజీగా ఉంటుంది శారీస్కి. ఇప్పుడు మేము ఇచ్చేది ఓన్లీ 1200. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో చాలా శారీస్ ఉన్నాయండి. నేను మధ్య మధ్యలో వేసి చూపిస్తాను, ఎందుకంటే కలర్ డిఫరెన్స్ తెలియాలి కదా. ఇదైతే ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది, చిన్న చిన్న డిజైన్. మీకు పెద్ద డిజైన్స్ వద్దు అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. వావ్ సూపర్ అంటే సూపర్ ఉందండి. ఆరెంజ్ కలర్లోనే కింద వచ్చి పైన వచ్చేసి చిన్న బార్డర్, కింద బార్డర్ చూసినట్లయితే ఇలా డబల్ బార్డర్ టైప్లో వచ్చేసింది, బిగ్ బార్డర్. మనకి శారీ మొత్తం కూడా చిన్న చిన్న బూటీస్ అండి. వావ్ సూపర్ ఉంది. అది కూడా మీకు పింక్ అండ్ ఎల్లో కలర్తో ఇవ్వడం వల్ల చాలా బాగుంది. టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుంది. దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ ప్లెయిన్ ఇచ్చేసారు విత్ బార్డర్.
నెక్స్ట్ పళ్ళు పార్ట్ వచ్చేసి చిన్న పళ్ళు అండి. అయితే చిన్న పళ్ళు, ఎందుకంటే శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చేసింది కదా, చిన్న పళ్ళు అయితే ఇచ్చేసారు. బాగుంది. ఇది కూడా 1200 రూపీస్. ఈ వీడియోలో చూపిస్తున్నాయి ఆల్మోస్ట్ మీకు 1200 రూపీస్లోనే ఉంటుంది. గ్రీన్ అండ్ మెరూన్ కలర్ అండి. చూడండి టోటల్ బూటీస్. పైన బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్, కింద బార్డర్ వచ్చేసి కూడా సేమ్ బార్డర్ ఉంటుంది కానీ కొంచెం పెద్ద బార్డర్ ఉంటుంది అనమాట. అంత పెద్ద వేరియేషన్ ఏం కనిపించట్లేదు. గ్రీన్ అండ్ మెరూన్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది. నెక్స్ట్ పళ్ళు విషయానికి వస్తే గ్రాండ్ పళ్ళు. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. నెక్స్ట్ ఇంకొక శారీ కూడా చూపిస్తాను. నేనైతే కొంచెం స్పీడ్గా చూపించడానికి చూపిస్తాను, ఎందుకంటే కలెక్షన్ చాలా ఉంది, మ్యాక్సిమం కవర్ చేయలేకపోవచ్చు. కొన్ని కొన్ని అయితే నేను చూపిస్తున్నాను. మీకు ఏమైనా శారీస్ కావాలి అంటే వాట్సాప్ చేయొచ్చు. మన దగ్గర వచ్చేసి 700 800 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. 1500 2000 వరకు కూడా శారీస్ ఉన్నాయి. ఇప్పుడు వింటేజ్ శారీస్ అని బాగా తీసుకుంటున్నారు కదా, ఎవరికైనా ఇలా కావాలంటే చెప్పండి. ప్లెయిన్ వచ్చేసింది టోటల్ శారీ అంతా ప్లెయిన్, మంచి బేబీ పింక్ కలర్లో ఉంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చెప్పనవసరం లేదు. కథాన్ సిల్క్ మీకు ఎలా ఉంటుందో ఐడియా ఉంటుంది. చాలా సాఫ్ట్. కొంచెం పెద్దవాళ్ళని అడగండి కావాలంటే. కథాన్ సిల్క్ అనేది మనకి సాఫ్ట్గా ఉంటుంది. పైన బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్, కింద బార్డర్ కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చేసింది. దీనికి పళ్ళు హైలైట్ అండి, చాలా గ్రాండ్గా ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా బూటీస్తో వచ్చేసింది, బూటీ బ్లౌజ్. ఇది కట్టుకొంగు దగ్గర ఇలా వచ్చేసిందండి మీకు. చిన్న కొంచెం పార్ట్ ఒక హాఫ్ మీటర్ అంత ఉంటుంది అంతే. చాలా బాగుంది. మీరు ఇది ప్లెయిన్ వచ్చేసింది కదా, ఒకవేళ డ్రెస్ పర్పస్లా ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలన్నా బాగుంటుంది. లేదు కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వేస్తే అసముగా ఉంటుంది. చాలామంది ఇలా తీసుకొని కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటున్నారు. ఇది కూడా ఓన్లీ 1200 రూపీస్. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, సేమ్ ఇదే మోడల్లో. ఇంతకుముందు ఏమో గోల్డ్ జరీ వచ్చేసింది, ఇదేమో సిల్వర్ జరీ వచ్చేసింది, గ్రీన్ కలర్. చూడండి ఎంత బాగుందో. గ్రీన్ కలర్కి సిల్వర్ జరీ, ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది అన్నమాట. మీకు పళ్ళు వచ్చేసి సిల్వర్లోని గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ఇక్కడ బార్డర్ ఇచ్చారు, బార్డర్ ఉంటుంది, సేమ్ ఉంటుంది అనమాట. ఇంతకుముందు చూపించిన శారీ ఈ శారీ కలర్ వేరియేషన్ తప్ప అది గోల్డ్, ఇది సిల్వర్ వచ్చేసింది జరీ బార్డర్. 1200 రూపీస్. ఇంకొక బ్యూటిఫుల్ ఆరెంజ్ శారీ అండి. ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ కాబట్టి ఆరెంజ్లో చాలా వచ్చేసాయి. ఆరెంజ్కి మనకి పింక్ కలర్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసింది, పైతానీ టైప్లో బార్డర్ వచ్చేసింది.
చూడండి ఎంత బాగుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే అస్సంగా ఉన్నాయి ఒక్కొక్కటి. నాకైతే వీవింగ్ మిస్టేక్స్ ఎక్కడ కనిపించట్లేవండి, కనిపిస్తే చెప్పేస్తాను. పైన బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్, కింద బార్డర్ కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో ఇచ్చేసారు. పికాక్ డిజైన్ వచ్చేసింది, ఇక్కడ జరీ వచ్చేసింది, కింద పైన ఏదైతే బార్డర్ ఇచ్చేసారో యాజ్ అట్లానే ఇచ్చేసారు అనమాట. చూడండి కొంచెం పైతానీ టైప్లో ఉంది కదా. నెక్స్ట్ దీనికి హైలైట్ ఏంటంటే పల్లు పార్ట్. ఎగ్జాక్ట్ పీచ్ కాదు, ఎగ్జాక్ట్ బాగుంది కలర్ కూడా. దీంట్లో 2 కలర్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ప్లెయిన్ అయితే వచ్చేసిందండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, పైతాని పళ్ళు అయితే వచ్చేసింది. చూడండి చిన్న పళ్ళు, రిచ్ పళ్ళు కానీ చిన్న పళ్ళు అనమాట. చూడండి ఇలా ఈ విధంగా వచ్చేసింది. మీకు క్లియర్గా నేను చూపిస్తున్నాను. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కొంచెం తొందరగా చేయండి, ఎందుకంటే సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి కదా. వీవింగ్ మిస్టేక్లో తక్కువ రేట్కి వస్తే వెంట వెంటనే బుక్ చేసుకుంటున్నారు. సో కొంచెం ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేయండి. ఇది కూడా ఓన్లీ 1200. దీంట్లో ఇంకో కలర్ అని చెప్పాను కదండి, ఇది వచ్చేసి రెడ్ కలర్, మంచి రెడ్ కలర్, సేమ్ పీస్ ఉంటుంది, రెడ్ కలర్. మొత్తం మేము ఓపెన్ చేయాలి. మంచి బ్లూ కలర్ ఫ్యాబ్రిక్ అయితే అన్నీ ఒకే ఫ్యాబ్రిక్ వస్తుందండి. డిఫరెన్స్ ఏమైనా ఉంటే నేను చెప్పేస్తాను. వచ్చేసి బ్లూ కలర్, బ్లూ కలర్కి మనకి బార్డర్లో చూసినట్లయితే పికాక్ డిజైన్ అయితే వచ్చేసింది. పైన సేమ్ కింద కూడా అదే బార్డర్ అయితే వచ్చేసింది. పైన బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మధ్యలో వచ్చేసి చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చేసాయి. నెక్స్ట్ దీనికి పళ్ళు చూసుకున్నట్లయితే గ్రాండ్ పళ్ళు, మనకి ఆల్మోస్ట్ పైతాని పళ్ళు అయితే వచ్చేసాయి కొన్ని శారీస్కి. చూడండి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పైతాని పళ్ళు అయితే వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. మనకి మిస్టేక్స్కి అయితే నాకు ఇది ఎక్కడ కనిపించట్లేదు. ఇక్కడ చూడండి చిన్న మిస్టేక్ అంటే జరీ అనేది కొంచెం అటు ఇటుగా పోయింది, అసలు కనిపించదు మ్యాక్సిమం ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, నేను కూడా చూడలేదండి అసలు. చూడండి బ్లౌజ్ పీస్ వచ్చేసి కొంచెం యూనిక్గా ఇచ్చేసారు. ఇలా బ్యాక్ ఫ్రంట్ మీరు ఎలాగైనా తీసేసుకోవచ్చు. ఇది బార్డర్ మళ్ళీ స్లీవ్స్ పార్ట్కి వచ్చేసింది. టోటల్ శారీ అంతా ఇలా. ఇది వచ్చేసి మనకి కట్టుకొంగు దగ్గర కొంచెం ప్లేన్ వచ్చేసింది. ఎంత పార్ట్.